కుక్క చావు చస్తావంటే ఏమో అనుకునే, కానీ అలాంటి చావును మనకు పరిచయం చేసింది కరోనా. ఇదంతా ఒకవైపు అయితే, మరోవైపు మనం గమనించినట్లయితే ఈ యొక్క దేశ ఆర్థిక వ్యవస్థని ఏ విధంగా ఉంది, ముఖ్యంగా అంతర్గత వలసలు ఏ విధంగా ఉన్నాయి, సగటు మానవుని జీవన విధానం ఏ విధంగా ఉంది అనేది మనకు బహిర్గతమైంది ఈ కరోనా కాలంలోనే. ముఖ్యంగా సరైన రవాణా వ్యవస్థ లేకపోవడము, ఎలాంటి హెచ్చరికలు జారీ చేయకుండా ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏ విధంగా ప్రజలను ప్రభావితం చేస్తామనేది కూడా మనం గమనించడం జరిగింది. ఇదే అదనుగా దోచుకోవడంలో ఆరితేరిన వ్యవస్థ ఏ విధంగా దీనిని వారికి అనుకూలంగా మలుచుకుందనేది కూడా మీరు గమనించినారు. కాబట్టి ఈ విచ్చలవిడితనానికి అన్నిటికీ కారణం వలసలు అనేవి ఉన్నాయి. కాబట్టి దీన్ని ఏ విధంగా మనం నిర్మూలించవచ్చు అనేది మనం ముందు చూద్దాం.